కాళేశ్వరం విచారణలో కమిషన్ దూకుడు పెంచింది. ఇప్పటికే అన్ని రకాల డాక్యుమెంట్స్ కమిషన్ కు చేరాయి. సోమవారం నుంచి మిగిలిన వారిని ప్రశ్నించనున్నారు. మొత్తం యాభై రెండు మంది ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించనుంది. పద్నాలుగు మంది ఇంజనీర్లు సోమవారం రోజు, మరో పద్నాలుగు మందిని మంగళవారం విచారించనున్నారు. ఇంజనీర్ల విచారణ పూర్తి చేసిన తర్వాత బ్యూరోక్రాట్లను విచారించే అవకాశం ఉంది. కాళేశ్వరం విచారణలో కమిషన్ దూకుడు పెంచింది. ఇప్పటికే అన్ని రకాల డాక్యుమెంట్స్ కమిషన్ కు చేరాయి. సోమవారం నుంచి మిగిలిన వారిని ప్రశ్నించనున్నారు. మొత్తం యాభై రెండు మంది ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించనుంది. పద్నాలుగు మంది ఇంజనీర్లు సోమవారం రోజు, మరో పద్నాలుగు మందిని మంగళవారం విచారించనున్నారు. ఇంజనీర్ల విచారణ పూర్తి చేసిన తర్వాత బ్యూరోక్రాట్లను విచారించే అవకాశం ఉంది.